Hi guys, this is Bharat from East Godavari SAG drones. అయితే మనకి srikakulam నుంచి దుర్యోధన్ గారు వచ్చారండి ఎక్సైట్ డ్రోన్ తీసుకుందామని. ఈయన ఒక 3 సంవత్సరాలు పైలట్ కింద వేరే కంపెనీలో చేశారు. తర్వాత ఇప్పుడు సొంత ఊర్లో డ్రోన్ తీసుకొని స్ప్రేయింగ్ చేద్దామనే ఉద్దేశంతో మన దగ్గరకు వచ్చారు. ఇంకొక విషయం ఏంటంటే srikakulam కాకుండా మీరు vijayanagaram,
srikakulam, vijayanagaram, visakhapatnam స్ప్రే చేయాలనుకుంటున్నాను.
srikakulam, visakhapatnam, అలాగే vijayanagaram 3 చోట్ల 3 జిల్లాల్లో కూడా ఈయన అవైలబిలిటీలో ఉంటారు. అలాగే చెరువులకి, తోటలకి, ఇంకా ఇంకా వరి పొలాలకి అన్నిటికి కూడా స్ప్రే చేస్తారు. ఎందుకంటే ఎక్స్పీరియన్స్ ఉందండి. మెయిన్ 3 సంవత్సరాలు పైలట్ కింద వర్క్ చేశారు. ఇప్పుడు సొంతంగా తీసుకోవడం జరిగింది.
అవును,
ఇప్పుడు దుర్యోధన్ గారికి కూడా vk-v9 వేయడం జరిగిందండి. vk-v9 మీకు అవును అసెంబ్లింగ్ ఇవన్నీ ఎలా అనిపించింది మీకు?
చాలా బాగా నేర్పారండి. నెక్స్ట్ vk-9 కూడా కొత్తగా వచ్చిందనేసి పాటు
vk-v9 ఇంకా మళ్ళీ మళ్ళీ అప్గ్రేడ్ ఎందుకని చెప్పి స్టార్టింగ్లోనే vk-v9 ఇవ్వడం జరిగిందండి. అలాగే ఇది ఇంకో కస్టమర్దండి,
యానాము యానాం అండి.
యానం అంటారా? ఇది యానం కస్టమర్కి అండి, కొత్తగా ఎఫ్సి చేయమని చెప్పారు. ఇకపోతే ఆల్రెడీ మనం vk-v9 ఎఫ్సీలో వేసామండి, X9కి వేసాం. ఇది vk-v9. వీళ్ళ భద్రాచలం అండి, వీళ్ళకి vk-v9 వేయాలి, వీళ్ళు కొత్తదే. రమేష్ గారు అండి, ఎలా ఉంది vk-v9?
చాలా బాగుందండి.
మీకు మైక్ లేదు, వాయిస్ తక్కువ వస్తుందిలేండి. That's it for today guys. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.